తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరులో ఇరవై ఐదవ తేదీ నుండి ప్రారంభం కానున్న ముత్యాలమ్మ అమ్మవారి జాతర ఏర్పాట్లపై ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయనతో పాటు sub collector Raghavendra Meena, D S P Geetha Kumari, ఆలయ ఈవో నవీన్ కుమార్తో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ముత్యాలమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. జాతరలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పోలీసు నిఘా పెంచామని అన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి జాతరను విజయవంతం చేయాలని అధికారులకు సూచించారు.
భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీసుకుపోయేటువంటి జాతర. ఈ జాతర మూడు రోజులు జరుగుతుంది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల తిరుమలలో అక్కడ జరిగినటువంటి పొరపాట్ల వల్ల చాలా మంది ప్రజలు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత సీఎం గారు మనం వాళ్ళందరినీ పిలిచి కూడా మీ మీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నారో ఆ జాతర జరిగినప్పుడు అధికారులతో పాటు మీరు కూడా పూర్తి బాధ్యత తీసుకోవాలనేటువంటి మాటలు చెప్పి మమ్మల్ని కూడా చెప్పాడు. ఎమ్మెల్యే సహకారాలు ఇస్తే ఖచ్చితంగా జాతర సక్సెస్ అవుతుంది. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ వాళ్ళు మా ఈ గారు ఏడీ గారు కూడా ఇస్తున్నారు. మీరు కూడా ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అలాగే ముఖ్యంగా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడ కూడా ఈ బెల్ట్ షాపులు లేకుండా జాతరలో కొద్దిగా కట్టుదిట్టంగా ఉండడం అనేది మంచిది. ఈరోజు కూడా ప్రెస్లో చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ వాళ్ళు దీని ఒక సవాలుగా తీసుకొని ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఆడవాళ్ళు చాలా మంది భక్తులు వస్తుంటారు కాబట్టి తాగేసి వీళ్ళు టీనేజ్ పిల్లలు వాళ్ళ ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం కూడా లేకుండా చేయాలని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నా. అట్లాగే గౌరవ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ మూడు రోజులు మాత్రం బస్సులు ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా పోవాలి. నేను నిన్న ఆర్ఎం గారిని పిలిచి దీనిపైన సమీక్షించాను. ఈవినింగ్ ఖచ్చితంగా పల్లె వెలుగు బస్సులన్నీ కూడా ఖచ్చితంగా ఏ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ నుండి భక్తులు ఇక్కడికి వచ్చి తల్లిని దర్శనం చేసుకుని పోయే విధంగా కూడా ఏర్పాటు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ తల్లిని తీసుకుపోయేటువంటి సాంప్రదాయం లేదు. ఈసారి ఖచ్చితంగా చెప్పాం, ఖచ్చితంగా అంజన వాళ్ళకి, అరుంధతి వాళ్ళకి, ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా తల్లిని చూపించాలని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఈ విషయంలో అధికారులందరూ కూడా ఖచ్చితంగా తీసుకెళ్లాలనేటువంటి అవసరం. ఎందువల్లంటే దళితుల్ని పనులకు ఉపయోగించడం కాదు, దేవుడు దేవుడు అందరికీ ఒకే దేవుడు కాబట్టి దళితులకు వేరే దేవుడు కాదు, వేరే వాళ్ళకి వేరే దేవుడు కాదు. కాబట్టి ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడిని కూడా ఈ తల్లిని తీసుకెళ్ళి అక్కడ కూడా పెట్టాల్సిన బాధ్యత సంబంధించినటువంటి దేవాలయ శాఖ వాళ్ళపై ఉందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. కాబట్టి దయచేసి ఇంప్లిమెంట్ చేయండి. ఫస్ట్ వన్ ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ వన్ ఇది నేను గతంలో కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను అసెంబ్లీలో ఈ విషయం చెప్పాను. అట్లే అని చెప్పి నేను వేరే అసెంబ్లీ అసెంబ్లీలో పోతే ఇక్కడ అది ఇంప్లిమెంటేషన్ కాదు. ఇప్పుడు ఎక్కడ సీఎం గారు ఒప్పుకుంటే ఇది కూడా మన గంగిలో ఎట్లయితే ఒక రాష్ట్ర పండగగా దాన్ని ఆమోదించారు, మళ్ళీ కూడా అట్లా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, అవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈవో గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీళ్ళందరూ మ్యాక్సిమం వాటర్ ఎక్కువ ఉండేటట్లు చూడండి. అట్లాగే శానిటేషన్ కొద్దిగా జనాలు ఎక్కువ గుంపు కాబట్టి అది కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా లీకేజ్ కనెక్షన్ కానివ్వండి, అక్కడక్కడ ఇవి మరుగుదొడ్లు ఎక్కడ పెడతారో చూసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ అందరూ సమిష్టిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది. నిన్న అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, మా డిఎస్పీ గారు వచ్చారు, అంతా కూడా రూట్ మ్యాప్ అంతా పోయి చూసుకొని వెళ్ళారు అడిషనల్ ఎస్పీ గారు. ఎందువల్ల చెప్తున్నామంటే ఒక పొరపాటు తిరుపతిలో జరిగింది. ఆ పొరపాటు సీఎం గారు ఒప్పుకుంటే ఇది కూడా మన గంగిలో ఎట్లయితే ఒక రాష్ట్ర పండగగా దాన్ని ఆమోదించారు, మళ్ళీ కూడా అట్లా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, అవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈవో గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీళ్ళందరూ మ్యాక్సిమం వాటర్ ఎక్కువ ఉండేటట్లు చూడండి. అట్లాగే శానిటేషన్ కొద్దిగా జనాలు ఎక్కువ గుంపు కాబట్టి అది కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా లీకేజ్ కనెక్షన్ కానివ్వండి, అక్కడక్కడ ఇవి మరుగుదొడ్లు ఎక్కడ పెడతారో చూసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ అందరూ సమిష్టిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది. నిన్న అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, మా డిఎస్పీ గారు వచ్చారు, అంతా కూడా రూట్ మ్యాప్ అంతా పోయి చూసుకొని వెళ్ళారు అడిషనల్ ఎస్పీ గారు. ఎందువల్ల చెప్తున్నామంటే ఒక పొరపాటు తిరుపతిలో జరిగింది. ఆ నాయకులకు తెలియజేస్తున్నాము, మీరు తోపులాటలు మమ్మల్ని పంపించలేదు లోపలికని, మీరు ఇక్కడ రద్దు చేయడు అది చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందువల్లంటే భక్తులు చాలా దూరం నుంచి వస్తారు. నాకు తెలిసి ఈ మూడు రోజుల జాతరలో.